హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Navya Varma channel. ఎవరన్నా కొత్త వాళ్ళు అయితే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంక ఇక్కడ పొద్దున్నే రాగి గింజకి అయితే పెట్టేసున్నా, కొంచెం బాదం కూడా నానబెట్టేస్తున్నాను నైటే అయితే. ఇంకా తర్వాత సాల్ట్ అయితే కొంచెం లాస్ట్లో ఉంది, ఇంక అందుకోసం అయితే సాల్ట్ ప్యాకెట్ అయితే చెప్పేస్తున్నా. నేను చెప్పున్నాను కదా ముందే, ఇంట్లో ఉప్పు కానీ ఇదే ఉప్పు అంటే ఇంకా ఉప్పు సాల్ట్ ఒకటే కదా, ఇంకా ఈ సాల్ట్ ఉప్పు కానీ ఆవాలు అట్లాంటివి అయిపోకముందే తెచ్చిపెట్టేసుకోవాలన్నమాట. నేనైతే ఒక 2-3 రోజులు ముందే తెచ్చిపెట్టేస్తున్నా. ఇంకా కొంచెం అది నైట్ ఖాళీ అవుతానే ఇది వచ్చేసి మార్నింగ్ అయితే పోసేస్తున్నా. ఈరోజు అయితే కొంచెం పలచగా అయిపోయింది అనమాట రాగి గంజి అయితే. అంటే రోజు ఒకేలాగా రాదు కదా, పలచగా ఉంటే బాగుంటుంది. కొద్దిసేపు ఇంకా కొంచెంసేపు ఎక్కువ ఉడుకుతుంది కదా, తొందర తొందర కావాలంటే కొంచెం చిక్కగా పోసుకొని ఒక 2 నిమిషాలు అటు ఉడికిందానికి సరిపోతుంది. ఇది బాగా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఉడికితే ఇంకా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంకా బాదం అయితే నానబెట్టేసాను. నానబెట్టేటప్పుడు నాకిన్ని నీకిన్ని అని చెప్పినారు. ఇంకా పొద్దున్నే తినమంటా అంటే ఫస్ట్ నువ్వు తినేసిమ్మా మళ్ళీ తింటాంలే అంటా ఉన్నారు. మళ్ళీ తినేదంతా ఇంక ఉత్త మాటలే. ఇంకా తర్వాత టిఫిన్ రా ఏం కావాలి అంటే కొద్దిసేపు ఉండి చెప్తాము అప్పుడేనా అంటా ఉంటారు. అప్పుడే టైం అయితే 7:30 పైన అయిపోయింది. ఎండ చూసినారు కదా ఎట్లా కొడతా ఉండే కిచెన్లో అయితే. ఇంకా బిన్నా చెప్పండి రా ఏదో ఒకటి చేసి పెట్టేస్తాను రా అంటా అంటే చెప్తాంలే అనేసి ఉన్నారు. అందుకే పిండి అయితే తీసి పెట్టేస్తున్నా కొంచెం అయితే, ఇంకా కొంచెం అది లాస్ట్లో మళ్ళీ పిండి అయితే పోయాలి. ఇంకా అందుకోసం ఇంకా సరే ఒలిచి పెట్టేసాను అట్లే పెట్టేసాను అంటే సరే ఒలిచి పెట్టేసేయి అన్నారనమాట. ఇంక ఒలిచే లోపల ఏంటంటే మా బోండాలు చేసేమా టిఫిన్ ఇడ్లీ దోశ వద్దులే అన్నారు. ఇంక అందుకోసం అయితే ఇంకా బోండాలు అయితే వేస్తాను. అదే ఇడ్లీ పిండి కదా, దాంట్లోనే ఒకరో పచ్చిమిరపకాయ ఎర్రగడ్డలు అవి కట్ చేసేసి ఒకరో కరింపాకు ఇంకా అవి వేసేసి ఇంకా దాంట్లోనే వేస్తాను. కొంచెం మైదా పిండి వేసిన, లూజ్గా ఉండి పిండి అయితే. ఇంక అందుకోసం అయితే ఒక 2 స్పూన్ల వరకు మైదా పిండి అయితే వేస్తున్నాను. మైదా పిండి వేస్తే కొంచెం సాఫ్ట్గా వస్తాయి, ఎక్కువ వేయకూడదు, కొంచెం వేస్తే సరిపోతుంది. గోధుమ పిండి ఉన్నా వేసుకున్నా సరిపోతుంది అనుకోండి, కొంచెం లూస్ అవ్వకుండా ఉంటుంది అనేసి ఇట్లా వేసిన. మళ్ళీ పలుచగా ఉందంటే పిండి వచ్చేసి అవి ఎక్కువ ఆయిల్ అయితే పీల్చేస్తాయి అనమాట, ఉత్త నూనె నూనెగా ఉంటుంది. ఇంక అందుకోసం అయితే ఇడ్లీ పిండి కదా కొంచెం పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుందని మైదా అయితే వేసేస్తున్నా. ఇంక ఇవైతే ఆల్మోస్ట్ ఇంకా కాలినాయి అనమాట. ఇంకొక టిప్పు సార్లే అన్నారు. ఇంక పిండి మళ్ళీ ఎందుకు రా ఫ్రిడ్జ్లో పెట్టేది, వేస్ట్ అయిపోతుంది. ఇంకా చేసి పెట్టేసామంటే బాక్స్లో వేస్తే వాళ్ళ నాన్న వచ్చినాక తింటాడు కదా, మధ్యాహ్నానికైనా సైడ్ డిష్గా తినడానికి కూరలో పెట్టుకొని తినడానికి బాగుంటాయి అనేసి ఇంకా వేసేసిన. మిగతా పిండి అన్న ఒక 2 టెప్పులు వచ్చింది ఇంకంతే. ఇంకా కారం అయితే ఉండాలి, ఇంకా కారం లేక ఇంక ఇడ్లీ లేక అనేసి ఇంకా కారం చేస్తున్నా. ఇంకా కారం వేసుకొని అయితే తినేస్తారు పొద్దున్నే టిఫిన్ లేకైతే. ఈ మధ్య కారం అయితే మిరపకాయ లేకున్నా ఇది మిరప్పొడి చేస్తా ఉన్నాం కదా, ఇంకా ఆశ వచ్చేసి ఇది అయిపోతానే మిరపకాయలు చేయమా, ఈ మధ్య కొంచెం గ్యాప్ వచ్చింది కదా, మనం రాయలసీమ కారం అయితే తినాలే బాగుంటుంది అంటా ఉన్నారు. ఇంకా వీళ్ళకి పెట్టేసిన అనమాట. వీళ్ళు తినేతలకే ఇంకా 9:30 అట్లా అయిపోయింది. ఇంకా బియ్యం నానబెట్టేసి ఇంకా కూర అయితే కూరగాయలు అయితే ఏం లేవు, కూరగాయలు అయితే మళ్ళీ మార్కెట్ పోయి ఏం తెచ్చుకోవాలనేసి ఎగ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకేం లేవు, ఈ మధ్య ఎగ్ కూడా చేయలేదన్నమాట ఎక్కువైతే. ఇంక అందుకోసం అయితే ఇంకా ఎగ్ అయితే కర్రీ చేద్దాం అనేసి కొంచెం ఆయిల్లో ఉప్పు పసుపు కారం వేసేసి ఎగ్ అయితే కొంచెం ఫస్ట్ లైట్గా, ఎక్కువ కూడా వద్దు, లైట్గా అట్లా కలర్ కొంచెం ఎల్లోగా వచ్చినంత వరకు వేస్తే సరిపోతుంది. ఇంకా వేసేసి ఇంకా చేద్దాం అనేసి అయితే ఇంకా తర్వాత అదే ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్లో ఇంకా ఎర్రగడ్డలు, ఇంకా టమోటాలు, ఒకరో అల్లం పేస్టు, కరింపాకు, పచ్చిమిరపకాయలు, ఇంకా మామూలుగా తెలిసిందే కదా ఉప్పు కారాలు, ఒకరో మసాలా, చికెన్ మసాలా వేస్తే టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా ఇవి వేసి చేసేది. ఇంక ఈ లోపల ఆశ అయితే వచ్చేసింది అనమాట. మా కస్టర్డ్ పొడి ఉంది మా, నేను డిఫరెంట్గా కుకింగ్ చేసుకుంటాను. ఈ పిల్ల కుకింగ్ అంటే భలే పిచ్చి అనమాట. అసలు వద్దు మే చేతులు కాల్చుకుంటావు, స్కూల్ రాబోతుంది మళ్ళీ కష్టంగా ఉంటుందంటే, ఆహా లేదులేమ్మా స్కూల్ ఓపెన్ చేస్తే మళ్ళీ చేయనివనేసి ఇంకా ఈడేదో చేసుకుంటా ఉన్నదేమో. ఇంకా నేను అంతలేకే మిగతా పనులు చూసుకునేతలకే చేస్తా ఉన్నదనమాట. ఏంటి అంటే క్యారమెల్ చేసుకున్నాను కస్టర్డ్తో, కొంచెం డిఫరెంట్గా ఎగ్స్ అవి ఏం వాడకున్నా చేసుకుంటాను. ఫస్ట్ ఎగ్స్తో చేసుకుందాం అనుకుందంట, నేను తనకు తెలియకుండా బాయిల్ చేసేసి ఎగ్ కర్రీకి అయితే వేసేసున్నా. ఎటొస్తుందో ఏంటో అమ్మా, నీ ఎగ్తో చేసినా బాగా వచ్చినదంటుంది. ఇది నాకు తెలియక ఏంటి ఇది అనేసి చేయి పెట్టిన చేతికి అతకపోయిందనమాట. షుగర్ సిరప్ మాది క్యారమెల్ చేసినాను, దాన్ని పోయి పట్టుకుంటావమ్మా అనేసి అయితే ఇదైతే ఇంకా పాలు అయితే వేడి చేసుకుంటాను. అది ఏం చేస్తావు అంటే నీకు తెలియదులే, డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది, తినడం ట్రై చెయ్యనింది. సర్లే నీ వంట తొందర తొందరగా కానీమ్మా ఫాస్ట్గా అనేసి. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా అన్నం ఉడకొచ్చింది. ఇంకా ఎగ్ కర్రీనే కదా, ఇంకా తొందరగా అయిపోవచ్చింది. ఎగ్ కర్రీ అయితే బాగుందనమాట. సింపుల్గా జస్ట్ టమోటా ఎర్రగడ్డ వేసుకొని చేసుకుంటే సరిపోతుంది. క్యాప్సికమ్ ఏదో ఉంటే లాస్ట్లో పైన చిన్నది క్యాప్సికమ్ కూడా యాడ్ చేసేస్తున్నా, బాగుంది టేస్ట్. ఏ రెగ్యులర్గా కాకుండా అప్పుడప్పుడు అనమాట. నేను చాలా మటుకైతే క్యారెట్ క్యాప్సికమ్ కూడా ఎగ్ కర్రీలు అయితే యాడ్ చేస్తూ ఉంటా. ఇంకా నాకైతే ఇంకా కిచెన్లో ఉండడానికి అయితే ఇంకా ఓపిక లేదనమాట. వంట అయిపోయింది, ఇంకా పెరుగు అయి ఉన్నది కదా, ఇంకా చాలులే అనేసి, కావాలంటే మళ్ళీ వడియాలు ఏమన్నా ఏంచి ఇచ్చేస్తాననేసి, సర్లేమ్మా ఇంక నువ్వు వెళ్ళు అనేసి అనమాట. ఏమో ఇంకా నేను ఆయన వంట అయిపోయినాక ఏమైతే ఈడ ప్రిపేర్ చేసుకుంటా ఉన్నది. చెమట పోస్తుంది, ఎందుకే నీకు కష్టం అంటే నేను చేస్తానులే అనేసి చేసి ప్రయోగాలు చేస్తూ ఉంటుంది అనమాట. ఫస్ట్ అయితే ఇంక ఇప్పుడే తినాలేదంటే ఇప్పుడే వద్దులే, నాన్న వచ్చిందాక అది ఏదో బాయిల్ చేయాలి, మళ్ళీ ఏదేదో చెప్పింది, ఏదో చేయాలంట, దానికి గట్టిగా ఏంది కేక్ లాగా వస్తుంది, చీజ్ కేక్ లాగా వస్తుంది అది చెప్తా ఉండదు. సర్లేమ్మా ఏదో ఒకటి చేసుకొని అయినా అది చక్కెర ఎట్లా కరుగుతుంది క్యారమిల్ అంటే మనం హీట్గా వేసినాం కదా కరిగిపోతుందిలే ఏం కాదు అని. నేనైతే ఎప్పుడు చేయలే ఇట్లా మాదిరి అయితే, కానీ ఇంకా అయితే చేసుకుని తిని ఏం చేయాలంటే దీన్ని మళ్ళీ ఏంది జున్ను ఉడకబెడతాం కదా అట్లా మాదిర స్టీమ్ పెడతాను అనేసి అయితే. ఇంకా భయం కొంచెం కాలుతుంది, కాలిందనుకో మళ్ళీ కిచెన్లోకి రానేను అనేసి ఏడుస్తుంది అనేసి ఇంకా ఆమె చేసుకుంటానే ఉండదు. మా వాడైతే నువ్వేం చేస్తా ఉన్నావు ఆషి కాడేను, ఆషి చేస్తుంది నువ్వు రా ఇంకా పక్కకు రా, ఆషి డిస్టర్బ్ చేయకాక అనేసి. ఎందుకంటే ఇంకా అప్పుడు వాళ్ళకి సపోర్ట్, ఎందుకంటే చేస్తున్నారు కదా తినేటి, ఇంకా అందుకోసం అయితే అనమాట. ఇంకా పెట్టేసింది ఎంతసేపు అంటే ఒక 10 నిమిషాలు అట్లా పెడతానులే, మన టైం ఎంత తెలియదు నాకు అనేసి. వాళ్ళు చెప్పింది యూట్యూబ్లో చూసిన వంట వేరే, ఏం ప్రిపేర్ చేసే వంట వేరే. నువ్వు ఎగ్స్ లేకుండా చేసినావు, నాకు కావాల్సిన ఐటమ్స్ అయితే కొన్ని లేవు, ఉండే వాటితోనే చేస్తున్నాను అనేసి అయితే. ఇంకా లాస్ట్కి అయితే ఇంకా చేసి ఆడ పెట్టేసింది. ఇంక ఈ లోపల వాళ్ళ నాన్న కూడా వచ్చేస్తున్నాను అనమాట. నువ్వు వంట చేసేసినా తినమంటావు అంటే తినలా. ఏంటంటే మా తోడుకోళ్ళు బర్త్డే అనేసి మా మధ్య బిర్యానీ పంపించిన అంట. ఇంక వీళ్ళైతే ఎక్స్పెక్ట్ చేయలే. మా ఆయన వంట అయిపోయినాక చెప్పున్నాడు, కానీ నేను వీళ్ళకు తినబెట్టేస్తున్నా, ఆయన వచ్చే లోపలైతే తినేసేయండి అనేసి. మళ్ళీ బిర్యానీ చూస్తే రైస్ తినరు కదా అంటే ఇది చిన్న కొంచెం అయితే రైస్ పెట్టున్నా, మళ్ళీ ఇదైతే కొంచెం పెట్టుకొని తింటా అన్నారు. బిర్యానీ అయితే mutton biryani పంపించున్నారు. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నింది, అసలు ఎక్స్పెక్ట్ చేయలేరు, అంత టేస్ట్ ఉన్నదనమాట. మామూలుగా తినిన దానికన్నా ఇది కొత్త రెస్టారెంట్ కదా, బాగుండదు. మటన్ డబ్బులు పెట్టిన దానికి పీసులు కానీ అన్నీ బాగున్నాయి అన్నమాట. ఈడ ఇంకా ఏమి ఇచ్చున్నారు, వంకాయ కర్రీ, ఇది పెరుగు చట్నీ ఉంటుంది కదా, అవి రెండు అయితే ఇచ్చున్నారు. వీళ్ళు తినున్నారు. అప్పటికి జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయింది. మళ్ళీ బిర్యానీ చూస్తే వాళ్ళకి ఆకలేస్తుంది అనమాట. నేను అనుకోలే ఇంక సరే పంపిస్తుంది అనేసి అయితే, ఇంకా బర్త్డే అనేసి అయితే ఇంకా తను పంపించున్నది. ఇంక నేను అదే అనుకున్నా, ఈ పిల్ల పంపిస్తాను తెలుసుంటే ఇంక వంట చేయకుండా మిగిలిపోయినది, నాకు వంట చేస్తున్నా మళ్ళీ ఇది వేరేనా అనేసి అయితే ఇంకా సరే పెట్టుకొని అయితే ఇంకా వాళ్ళైతే కొంచెం కొంచెం తినండి, మళ్ళీ కావాలంటే ఈవినింగ్ తిందురులే అనేసి అయితే. వేడిగా ఉంది కదా, వేడిగా తింటే టేస్ట్ కొంచెం వాళ్ళకి నచ్చుతుంది. వేడిగా ఉన్నప్పుడు కొంచెం మటుకు తినేసి మిగతాది అట్లే బాక్స్ పెట్టేసి ఈవినింగ్ తినేస్తామన్నారనమాట. ప్లేట్లో ఇద్దరికి వచ్చేసి ఇంకొకే ప్లేట్లో పెట్టేసుకున్నారు. ఇంకా చాలులే అనేసి అయితే ఇంకా రెండు డబ్బాలు అయితే ఎత్తి పెట్టేసి మళ్ళీ ఈవినింగ్ అయితే మా ఆయన కూడా నేను ఇదే తింటా అన్నాడు. లేదు ఫస్ట్ అన్నం వైపు చేస్తేనే మళ్ళీ బిర్యానీ తిన, లేదంటే అన్నం ఇంక అట్లే మిగిలిపోతుంది, సాయంత్రం ఇంక నా ముక్కనే బెహేస్తారు ఇంకైతే అంతా. ఇంక అందుకోసం అయితే ఇంకా తినేసి ఇంక అయిపోయింది. తర్వాత ఇది పెట్టున్నారు కదా ఫ్రీజర్లో, ఇంక వాళ్ళ నాన్న వచ్చిన తర్వాత ఇంక డిమోల్డ్ అయితే చేస్తుంది. అంటే పెట్టి ఇంకా కోల్డ్ అయిపోయిన తర్వాత కొంచెం పెట్టి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేసింది. ఇంకా వాళ్ళ తమ్ముడు అయితే చేస్తున్నాడు. ఇంకా వాళ్ళ నాన్న అయితే మళ్ళీ చూడొచ్చు పోవే తినేసున్నాం కదా హెవీగా అంటే, లేదు నాన్న నేను ప్రిపేర్ చేస్తున్నాను తిను తినేసి. షేప్ అయితే కొంచెం అట్లా ఇట్లా వచ్చేసింది. బౌల్ కొంచెం ఆ పిల్లకి తెలియక ఏదో పెట్టేసింది అనమాట. పర్లేదనమాట, ఒక 90 మార్క్స్ 90% బాగానే వచ్చేసింది. ఫస్ట్ టైం కదా, ఈసారి వచ్చినప్పుడు ఎగ్స్ ఎత్తి పెట్టమా పర్ఫెక్ట్గా వస్తుంది అని చెప్తాంది. టేస్ట్ అయితే నిజంగానే బాగుందనమాట. ఎగ్స్ వేసుంటే ఇట్లా వచ్చుండేది కాదు, ఎగ్ స్మెల్ వచ్చేది ఖచ్చితంగా అంటా ఉంటే, అవును మా కస్టర్డే బాగుంది, ఎగ్ లేకున్నా ఈసారి ఇంకొంచెం పర్ఫెక్ట్గా చేస్తే సరిపోతుంది అనేసి. వాళ్ళ నాన్న అయితే వాళ్ళ నాన్నకు కూడా పెట్టింది, నిజంగానే బాగుంది అసి, ఇట్లే చాలులే కానీ కాకపోతే ఇంకొంచెం ఫ్రీజర్లో పెట్టుంటే బాగుండేవంట. లేదు నాన్న అట్టే జల్లి జల్లీగా ఉంటేనే బాగుంటుంది అనేసి. దీని పేరు ఏంటంటే నీకు నచ్చిన పేరు పెట్టుకో, ఏదో ఒక పేరు, ఒక పేరు అంటూ మనం పెట్టకూడదు అనేసి అయితే తినేసి కొద్దిసేపు ఇంకా ఎల్టీ రాసుకోవాలి కదా, రాసుకోవడానికి కూర్చున్నారు. పొద్దుటి నుండి ఏదో ఒకటి చేస్తూనే ఉన్నారనేసి. నాకు ఇంకా స్కూల్ స్టార్ట్ అవబోతుంది కదా, ఇవన్నీ ఈ చెప్పులు ఈ షూ అన్నీ సత్తా ఉంటే వచ్చిందనమాట. మళ్ళీ ఫోన్ తీసుకొని ఏం చేస్తున్నావమ్మా అనేసి అయితే, ఇవన్నీ కొంచెం క్లీన్ చేద్దామే రోజు అనుకుంటా కానీ ఇంకా అట్లే పోతుంది అనమాట. మా ఆయన చెప్పేసి పోయినాడు. ఇంకా వచ్చేతలకి షూలు అవన్నీ పనికిరానోటి ఎత్తి పెడితే తలా ఒక జత పెట్టుకొని చెప్పులు, మిగతాటి ఆడికి పోవడానికి షూ కావాలి, ఈడికి పోవడానికి స్లిప్పర్స్ కావాలి, ఆడికి పోవడానికి హీల్స్ కావాలన్నారు అనుకో మర్యాదగా ఉండదు. వేసుకునేది ఒక జతే, మళ్ళీ వేసుకునే అన్ని చోట్ల ఒక జత వేసుకోవచ్చు, మళ్ళీ దానికి ఇది అనేసి ఇది ఒక లెక్క అనేసి. ఈ షూ కూడా చాలా రోజులు అయిందనమాట, ఇంకా పాడేసి కొంచెం డ్యామేజ్ అయ్యింది అయ్యి అనేసి అయితే.
ఆడికి తీసేసిన చెప్పులు ఉండే చెప్పుల కన్నా తీసేసిన చెప్పులు జాస్తి వచ్చినాయి తీసేచ్చ అంటే ఇంకా వీటిలో ఎన్ని తీసేయాలో ఏమో మరి. ఇంకా ఆశకి చూపిస్తా అంటే మా అయ్యుండి మా అయ్యుండి మా అంటానే ఉండదన్నమాట. వాళ్ళ నాయన చెప్తే కానీ విందేమా. ఇంకా కవర్కి అయితే వేసి పెట్టేసి ఉన్నాయి. ఇవి మిగతాటి కూడా ఉండేటి కూడా తీసి ఇంకా పక్కన పెట్టేసి ఇదంతా కొంచెం క్లీన్ చేయాలి. మరి చాలా రోజులైంది ఈ చెప్పుల స్టాండ్ పండగప్పుడు క్లీన్ చేస్తున్నాను నిజంగా అయితే. మళ్ళీ అసలు దీని గురించి ఆలోచించలే. స్లిప్పర్స్ తెచ్చుకుంటాడు వీడు, 2 రోజులు వేసుకుంటాడు, మళ్ళీ పట్టించుకోడు దాని గురించి అసలు. ఇంకా బెల్ట్ చెప్పులు ఆ షూ అది ఇది వేసుకుంటా ఉంటాడు. పాడేసేనరా బాగానే అంటే సరే పాడైపోమ్మా, ఎవరన్నా ఆడేస్తే డస్ట్బిన్ కాడేస్తే ఎవరన్నా పక్కన చెప్పులు వేసేస్తే ఎవరన్నా కావాల్సిన వాళ్ళు కావాలంటే ఎవరన్నా రోడ్లో వాళ్ళు ఎత్తుకొని పోతారు, లేకపోతే పోనీ పోసేస్తారు అనేసి అయితే. ఇంకా తర్వాత అయితే కూరగాయలు లేవని చెప్పాను కదా, ఇంకా బయటకైతే మార్కెట్ కాడికైతే వచ్చేస్తున్నా కూరగాయలు. సాయంకాలం అయితే కూరగాయలు ఏమన్నా తీసుకుందాం అనేసి. ఇక్కడ దొండకాయల కాడ చూస్తే ఈ వెరైటీగా ఉన్నాయి, దొండకాయలా కాదా చూడు చదువు ఆశ అంటే ఆ చదువు ఏందో పేరు చెప్పింది, నాకు అర్థం కాలే. అవి వచ్చేసి పెద్ద పెద్దవి కానీ దొండకాయలా కాదా అని డౌట్ వచ్చింది. నేను చూడనులా ఇంతవరకు అయితే. ఈ మిరపకాయలు అయితే చిన్న చిన్నటి కానీ మిరపకాయలు చిన్న మిరపకాయలు వదిలేసి పక్కటి 98 రూపాయలు పెద్ద మిరపకాయలు, ఇవి వచ్చేసి 103 రూపాయలు అంట. ఎంత పెట్టినా కారం ఉండవులేవే అనేసి అయితే ఇంకా తీసుకోలే. ఇంకైతే ఇంక ఇవి ఫ్రూట్స్ అయితే ఉన్నాయి ఇటు సైడ్ అయితే ఫ్రూట్స్. మష్రూమ్స్ వచ్చేసి సూళ్లూరుపేట సిస్టర్ చెప్పింది, సుజాత సిస్టర్, వాళ్ళకైతే చాలా ఎక్కువ అంట, 80 రూపీస్ అట్లా పడతాయి, 75 అట్లా అన్నది. మాకైతే 45 రూపీస్ అట్లా ఉంటాయి ఒక ప్యాకెట్ అయితే. 40 మహా అంటే పెద్ద ప్యాకెట్ అయినా 50 రూపీస్ అంతే అనమాట. నేనైతే ఒక 2 ప్యాకెట్లు తీసుకున్నా మష్రూమ్స్ అయితే. ఇంక ఇది అవకాడో అంట, బేబీ పొటాటోసు, ఇంకా అవి ఇవి అయితే ఉన్నాయి. నేనైతే 2 అయితే తీసేసుకొని ఇంకా లీచీ తీసుకుందామంటే ఇంక వద్దులే మా ఆయన బయట తెస్తాను వద్దులే అని అన్నాడు. ఇంక అందుకోసం అయితే ఇంకా లీచీ తీసుకోవాలా. ఇంకా తాటి నుంజులు ఉన్నాయి పైన బయట. ఇంక వచ్చేటప్పుడు అయితే ఒక 50 రూపాయలకైతే తాటి నుంజులు అయితే తీసేసుకున్నా. 50 60 100 ఇచ్చినట్టున్నారు. ఇంకైతే తాటి నుంజులు అయితే తీసుకున్నా. అవైతే మా వాడు వద్దు అనుకున్నా తింటాడు. మామిడికాయలు కూడా అంత ఇష్టపడ్డు కానీ తాటి నుంజులు ఉంటే చాలన్నమాట వీడికి. ఫస్ట్ తీస్తానే మెత్త పెద్దటి అన్నా తీసేసుకుంటా అన్నాడు. చిన్నటి పెద్దటి అని కాదు, వాడికి సాఫ్ట్గా ఉండాలన్నమాట. లోపల వాటర్ ఉన్నాయా లేవా అని చెక్ చేసుకొని అప్పుడు తీసుకుంటాం అనమాట. కానీ ఎండాకాలం అయితే తాటి నుంజులు అయితే చాలా మంచిదబ్బా దొరికితే కానీ. కానీ రేట్లు కూడా అట్టే ఉన్నాయి. రేట్లు ఉన్నాయి ఏమైనా ఉన్నాయి, పిల్లకాయలకు పెట్టాలనుకున్నప్పుడు ఇంకా ఖచ్చితంగా పెట్టాల్సిందే వీళ్ళకైతే. ఇంకా మళ్ళీ తెచ్చేసి పెట్టేసినాక ఇంకా ఖాళీగా ఉన్న రైస్ అయ్యి ఉండాది, ఈరోజు వంట చేసే పని లేదు కదా, sambar podi అన్నా చేద్దాము అనుకుంటా ఉన్నా. మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయిందంటే ఈ పొళ్ళు అవి ఇవి చేసుకోవాలంటే ఇంకా అవ్వనే అవ్వదు ఇంకా అసలు. ఈరోజు sambar podi చేద్దాం అనేసి ఇంకా సాంబార్ పొడికి అయితే ప్రిపేర్ చేస్తా ఉన్నా. ఫస్ట్ ఇది మందంగా ఉంటే బాగుంటుంది పెనం అయితే. ఫస్ట్ శనగబ్యాళ్ళు అయితే తీసేసుకున్నా. నేను నార్మల్గా వేసినది ఇన్ని గ్రాములు ఇన్ని కొలతలని కాదు, నేను ఇట్లే చేసేసుకుంటా. చేతికి మనకు అలవు తెలుస్తుంది కదా, వెయిట్ ఇన్ని వేసుకోవాలి ఇన్ని ఇన్ని వేసుకోవాలనేసి ఇంకా అట్లా అనమాట. శనగబ్యాళ్ళు ఒక లైట్గా వేయించుకున్న తర్వాత ధనియాలు అయితే మనం తీసుకున్న వాటికన్నా కొంచెం శనగబ్యాళ్ళు ఒకవేళ అర టీ గ్లాస్ తీసుకున్నాం అనుకోండి, ఇవి వచ్చేసి ఒక టీ గ్లాస్ వరకు తీసుకోవాలన్నమాట. మిగతాటివన్నీ హాఫ్ గ్లాస్ హాఫ్ గ్లాస్ తీసుకున్నా కూడా ఇవి ధనియాలు వచ్చేసి ఒక గ్లాస్ ఫుల్గా తీసుకోవాలి. ఈ ధనియాలు కూడా ఏం చేసిన తర్వాత ఈ ఉద్దిబ్యాలు కూడా ఏం చేస్తా ఉన్నా లైట్గా మనకు స్మెల్ వస్తుంది తెలుస్తుంది కదా కలర్ చేంజ్ అయినాక. తర్వాత మెంతులు అయితే ఒక టీ స్పూన్, పెద్ద టీ స్పూన్తో ఒక స్పూన్ వేసుకున్నామంటే సరిపోతుంది. ఇంకా తర్వాత జీలకర్ర వేసినప్పుడు మంట ఎక్కువ పెట్టుకున్నా ఒక రవ్వ ఆ వేడికే ఏగిపోతాయి అనమాట. లైట్గా ఒక రవ్వ సెగ తగిలితే చాలు. ఇంకా కందిపప్పు ఉంటుంది కదా, కందిపప్పు అయితే వేసిన. కందిపప్పు కొంచెం తక్కువ వేసిన, ఎందుకంటే సాంబార్ అప్పుడు మనం కందిపప్పు వేస్తాం కదా కంపల్సరీ. ఒకవేళ కందిపప్పు వేయరు అనుకున్న వాళ్ళు ఏంటంటే కందిపప్పు ఒక టీ గ్లాస్ నిండా అట్లా తీసుకోండి అనమాట. ఇట్లా ఈ పొడి వేసినారంటే సరిపోతుంది. అప్పుడు నేను ఎట్లా పప్పుకి సాంబార్కి పప్పు వేస్తా కంపల్సరీ, అందుకోసం అయితే తక్కువే తీసుకున్నా. ఇంకా బియ్యం అయితే ఇంక ఇక్కడ బియ్యం వేస్తే మన సాంబార్లోకి ఫ్లేవర్ కానీ బాగుంటుంది, బాగా చిక్కబడుతుంది అనమాట సాంబార్ తొందరగా. బియ్యం కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. మిరపకాయలు వచ్చి మనం కారం తగ్గట్టు వేసేసుకున్నాం అనుకో సరిపోతుంది. ఇది వచ్చేసి బయట పెట్టుకోవడం కన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. బయట పెట్టుకుంటే ఎట్లయినా మనం న్యాచురల్గా వేసింది ఎలాంటి కెమికల్ లేదు కాబట్టి పురుగు పడుతుంది అని భయం ఉంటుంది. ఒక నెల తర్వాత అట్లా ఒక నెల అయితే బాగుంటుంది. దీంట్లోనే కొంచెం ఉప్పు అండ్ పసుపు అయితే వేసుకుని ఇప్పుడు తెలుస్తుంది కదా, శనగబ్యాళ్ళు, ధనియాలు, ఉద్దిబ్యాళ్ళు, మెంతులు, జీలకర్ర, తర్వాత బియ్యము, ఎండుమిరపకాయలు అవి వేసేస్తుండా. తర్వాత ఇవన్నీ బాగా చల్లారనిచ్చి పొడి చేసుకోవాలి. ఇంగువ అయితే కొంచెం ఒక స్పూన్ వరకు అయితే పడుతుంది. ఇంగువ అయితే వేసుకొని కలర్ కొంచెం రెడ్డిష్గా ఉంది కానీ ఈ లైటింగ్ అయితే అట్లా కనిపిస్తూ ఉంది. ఇది బాగా చల్లారినాక ఎత్తిపెట్టేసుకోవాలి, లేకపోతే ఊదోసనగా వస్తూ ఉంటుంది అనమాట. ఇట్లా చేసి పెట్టుకుంటే ఒక 3-4 మంత్స్ అయినా ఈజీగా వాడుకోవచ్చు, ఎట్లాంటి కెమికల్ లేకుండా, భయం అనేది లేకుండా సాంబార్ చేసినప్పుడు అయితే. ఇట్లా చెన్నై సాంబార్ ఇదైతే పక్కా చెన్నై స్టైల్ సాంబారు. మన పక్క అయితే కొంచెం డిఫరెంట్గా చేస్తారు. ఇదైతే చెన్నై సాంబారు. ఈరోజు వీడియో అయితే ఇది. నచ్చినట్లు సబ్స్క్రైబ్ చేసుకొని రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.